Jagannath మందిరానికి ఆధారంగా ఈ మందిర నిర్మాణం, Jagannath మందిర నిర్మాణం. టెంపుల్కి వచ్చాం, అనుకోకుండా రావటం జరిగింది. ఈ మందిరం చాలా బాగుంది. PuriJagannath మందిరానికి మాదిరిగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయం ఉంది. ఈ మొత్తం దేవాలయాన్ని నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఐడి Bollaram, సంగారెడ్డి జిల్లా, పూరిలో ఉన్నటువంటి Jagannath మందిరం మాదిరిగానే ఈ దేవాలయం ఉంటుంది. ఈరోజు ఇక్కడ రావటానికి ముఖ్య ఉద్దేశం కూడా నా కుమారుడు తిరుమల శశిధరరావు బర్త్డేకి సంబంధించి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు Hyderabad ఐడి Bollaram దగ్గర ఉన్నటువంటి ఇది ప్రధాన మందిరం. ఇది ప్రధాన మందిరం అన్నమాట ఇప్పుడు మనకు కనబడేది. తర్వాత ఎడం చేతి వైపున శివ Temple. తర్వాత ఇక్కడ ప్రసాదాలు తయారు చేసేటువంటి గణేష్ మందిరం. లాస్ట్ ఇయర్ వచ్చాం, ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు వచ్చేసరికి మొత్తం నిర్మాణాలు జరిగినాయి. చాలా బాగుంది చూస్తానికి. చూడండి మీరు కూడా, PuriJagannath మందిరం ఎలా ఉంటుందో దాని ఆధారంగానే ఇక్కడ నిర్మాణాలు జరిగినాయి. ఇక్కడ నిర్వాహకులు కూడా అక్కడ పూరిలో ఉన్నటువంటి నిర్వాహకులే ఇక్కడ నిర్వహిస్తున్నట్టు ఉన్నారు.
ఇప్పుడు వెనక భాగానికి వెళ్తున్నాం మనం ఈ మందిరానికి సంబంధించి. ఐడి పూరి Jagannath మందిరం టైపులోనే ఇక్కడ వెనక నుంచి మనం చూస్తున్నాం. ఇది ఇప్పుడు బ్యాక్ వస్తున్నాం. మా అబ్బాయి ఫ్యామిలీతో పాటు ఇక్కడ రావటం జరిగింది పుట్టినరోజు సందర్భంగా. వేడుకలు, ప్రోగ్రాంలు జరుపుకుంటానికి కళా వేదిక ఇది. వేదిక పక్కనే ఇంకో మందిరం నిర్మాణం జరిగింది. ఇది ఒక మందిరం. దాన్ని ఈ పక్కనే ఎడం చేతి వైపు ఇక్కడ నవగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ మన విజయవాడలో అయితే నవగ్రహాల చుట్టూ తిరిగాయి ప్రదక్షిణ. ఇక్కడ హనుమాన్ Temple. దాదాపు నెల తర్వాత మనం లైవ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లైవ్ ఇవ్వటానికి ప్రధాన కారణం Hyderabad లో అంటే మా కుమారుడింటికి రావటం, అక్కడ ఉన్నటువంటి మా కుమారుడు కోడలు ఇక్కడ, మా కుమారుడింటికి రావటం, అక్కడ ఉన్నటువంటి మా కుమారుడు కోడలు ఇక్కడ కూర్చున్నారు. మా అబ్బాయి మా కుమారుడి బర్త్డే సందర్భంగా ఇక్కడ రావటం జరిగింది. ఇది ప్రధాన ఆలయం. పూరి Jagannath మందిరం ఆధారంగా నిర్మించినటువంటి ఐడి Bollaram దగ్గర సంగారెడ్డి జిల్లాలో చాలా అద్భుతంగా ఉంది. లైవ్లో వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేయాల్సిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ముగ్గురు మీ స్నేహితులకు పంపించండి, ఇంకో ముగ్గురు పంపించమని చెప్పండి. మరింత సమాచారం కోసం, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఒకరు ముగ్గురికి చేస్తే ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి చేస్తారు. సినిమాలో చిరంజీవి చెప్పిన ఆధారంగా ముగ్గురికి పంపించండి అన్న రీతిలో.
మరింత తెలుసుకుంటానికి విజ్ఞానాన్ని, ప్రాంతాలని, తెలియని సమాచారాన్ని ఈ ఛానల్ ఉపయోగించుకుందాం. Thank you friends. ఇప్పటివరకు లైవ్లోకి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. లైవ్లోకి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేసి మీ అభిప్రాయాలు కామెంట్లో పెట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్లో పెట్టండి, ఇంకో ముగ్గురికి పంపించమని చెప్పండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన ధన్యవాదాలు. నెట్ ఇష్యూ ఉండటం వల్ల మీకు సరిగ్గా సమాచారం ఇవ్వలేకపోయాను. ప్రజెంట్ లైవ్లోకి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. చూశారే కదా Temple, ఐడి Bollaram దగ్గర ఉన్నటువంటి Jagannath మందిరం ఆధారంగా, Jagannath మందిరం పూరిలో Jagannath మందిరం ఆధారంగా నిర్మించినటువంటి ఈ మందిరాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. Thank you friends.